ద్వారకా తిరుమలలోని చినవెంకన్న ఆలయాన్ని దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సోమవారం సందర్శించారు. ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయనకు అర్చకులు, దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. ముందుగా అర్చకులు పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ ఆలయ ప్రాంగణంలో ఆయన ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం బంగారు వాకిలి నుండి లోనికి వెళ్లి ఆలయ గర్భాలయంలో కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. అర్చకుల నుండి వేద ఆశీర్వచనాన్ని పొందారు. ఆలయ deputy E O Baburao, A E O Mettapalli Durgarao ఆయనకు స్వామివారి మెమెంటోను, ప్రసాదాలను అందజేశారు.
సుకృతస్య లోకే లోకే సుకృతస్య సుకృతస్య లోకే లోకే సుకృతస్య సుకృతస్య లోకే శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. దీర్ఘసుమంగళీ భవ, అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యాయ తేజో భవ, బ్రహ్మాయో.
సార్, ఒకసారి అలా చూడండి.